కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వినోద్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వొడితల సతీష్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వొడితల సతీష్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. Long live, long live. Long live, long live. Long live, long live. Long live, long live. జై తెలంగాణ. జై తెలంగాణ.
సతీష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. సతీష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. Long live, long live.
Satish Babu long live.
Long live, long live.
Satish Babu long live.
Long live, long live.
Satish Babu long live.
Satish Babu గారి నాయకత్వం సతీష్ బాబు గారి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
గౌరవ హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారి యొక్క 60వ జన్మదిన వేడుకలు చిగురుమామిడి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మా మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య అధ్యక్షతన ఈ యొక్క చిగురుమామిడి మండల కేంద్రంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి చిగురుమామిడి మండలంలోని ప్రతి గ్రామం వచ్చేసిన ఈ యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా, నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఈ బర్త్డే ప్రోగ్రాంతో పాటు ఈ యొక్క బర్త్డే సందర్భంగా పండ్లు మరియు స్వీట్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు ఈ యొక్క హుస్నాబాద్ అసెంబ్లీని గౌరవ కేసీఆర్ యొక్క నేతృత్వంలో ఎనలేని కృషి చేశారు. అపర భగీరథ వంటి మన కేసీఆర్ గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క హుస్నాబాద్ మెట్ట ప్రాంతాన్ని ప్రతి గ్రామంలో ఎండాకాలం సైతం కుంటలు చెరువులు నింపిన ఘనత మన గౌరవ కేసీఆర్ గారు. కాబట్టి మరొకసారి ఈ యొక్క హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క మళ్ళా ఎమ్మెల్యేగా గెలిచి మరియు మంత్రిగా చేసి ఈ యొక్క ప్రాంతానికి ఈ యొక్క సేవ చేస్తున్న ఆశతో ఈ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఈ హుస్నాబాద్ ప్రజల యొక్క ఆశీస్సులతో హుస్నాబాద్ మన సతీష్ కుమార్ గారు నిండా నూరేళ్లు ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ యొక్క మండల తరపు ప్రజల తరపున అందరి తరపున మేము మరొక్కసారి సతీష్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కేసీఆర్, జై సతీష్ కుమార్.
ఈరోజు
గౌరవనీయులు పూజలు మాజీ ఎమ్మెల్యే గారి 60 జన్మదినం వేడుకలు సందర్భంగా చిగురుమామిడి మండలం నుండి మరి ప్రతి గ్రామం నుండి ప్రతి కార్యకర్త వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలు సంబరాలు చేసుకొని, మరి అయ్యా మీరు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన పనులు తప్ప ఇక్కడ అభివృద్ధి తప్ప మళ్ళీ మీరే కావాలని, ఈ ప్రాంత ప్రజలు మీరే ఉండాలని ప్రతి గ్రామం నుండి మరి యువత కానీ ఇక్కడ నాయకత్వం కానీ మళ్ళీ సతీష్ బాబు గారు రావాలని కోరుకుంటారు. జై తెలంగాణ.
మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు సతీష్ కుమార్ గారి 60వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి మన మళ్ళీ సతీష్ బాబు గారు మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి మరిన్ని పదవులు పొంది వారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ గారి 60వ జన్మదిన సందర్భంగా చిగురుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగినది. అదేవిధంగా గౌరవ సతీష్ బాబు గారు అనేక పదవులు అనుభవించి ఇంకా సుఖ సంతోషాలతోనే ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ గారికి 60 జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో శ్రీ సతీష్ కుమార్ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మా హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మరిన్ని అభివృద్ధి పనుల్లో పాల్గొని మరింత సేవ చేయాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు చిగురుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలో మా హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ గారి 60వ జన్మదినాన్ని పురస్కరించుకొని మండల కేంద్రంలో కేకులు కట్ చేసి స్వీట్లు పంచి అందరూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. మెట్ట ప్రాంతమైన హుస్నాబాద్ ప్రాంతానికి అపర భగీరథ సతీష్ బాబు గారు గౌరవల్లి ప్రాజెక్టును పూర్తి చేసి తన సత్తా చాటుకున్నాడు. అట్లాంటి నాయకుడు రానున్న రోజుల్లో ముందంజలో ఉండి మరిన్ని మాకు హుస్నాబాద్ ప్రాంతానికి అభివృద్ధి పనులు చేయగలని కోరుకుంటూ మా జన్మదిన సందర్భంగా మరొకసారి ఉదయం జన్మదినం తెలియజేసుకోవడం. జై తెలంగాణ.
వొడితల సతీష్ కుమార్ గారు జనహృదయ నేత, మరి హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఒక 61 సంవత్సరాల సందర్భంగా వారు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి భగవంతుడు కోరుకుంటూ మరి హుస్నాబాద్ రానున్న ఎన్నికలు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచి హుస్నాబాద్ అభివృద్ధి పథం నడిపించాలని కోరుకుంటూ వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై.
మాజీ ఎమ్మెల్యే శ్రీ వొడితెల సతీష్ కుమార్ గారి 60వ జన్మదిన వేడుకలు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు మరిన్ని పదవులు అధిరోహించి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
ఆయన భవిష్యత్తులో మరి ఉన్నత పదవులు పొంది మరి మా మండలం కాకుండా హుస్నాబాద్ నియోజకవర్గానికి సేవ చేయాలని కోరుకుంటూ మరి ఎమ్మెల్యే గారి, మాజీ ఎమ్మెల్యే గారికి మరియు చిగురుమామిడి మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మామిడి మండల కేంద్రంలో భారత రాష్ట్ర సమితి పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మాజీ శాసనసభ్యులు వొడితెల సతీష్ కుమార్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు భవిష్యత్తులో మరిన్ని పదవులు అవరోధించి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతో వెలజిల్లాలని తెలియజేస్తూ, ఎందుకంటే జన హృదయ నేత కాబట్టి ఈ యొక్క హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో జనం గుండెల్లో చిరస్థాయిగా ఉంటాడు. అటువంటి వారికే దేవుడు అన్ని పుష్కరమైన ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి చిగురుమామిడి మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ. జై తెలంగాణ.
చిగురుమామిడి మండలంలో అన్ని గ్రామాల నుంచి చాలా కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వచ్చి మన వొడితెల సతీష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి జనహృదయ నేత మరిన్ని ఈ 60 సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఆయన రానున్న కాలంలో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మన ప్రాంతానికి ఇప్పటికే ఆల్రెడీ గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మించారు. మరియు అటువంటి ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి చల్లగా ఉండాలని కోరుతున్నాను. ఆ భగవంతుని.